ఏసీ వెహికల్ అయితే తీసుకోవాలనుకున్నాము. Hi friends, welcome back to C S R truck vlogs. ఇంకా మన సెకండ్ ట్రిప్ అనమాట ఇది. యాక్చువల్గా ట్రిప్పులు అయితే రెగ్యులర్గా అయితే తోలుతుంది, కానీ వీడియోస్ అయితే తీయలేదన్నమాట. ఇంకా మళ్ళీ వీడియో పెడదామని చాలా రోజులు అయిపోయింది కదా, ఇంకా బొలెరో వీడియోస్ కూడా పెడదామనేసి వీడియో అయితే తీస్తున్నాము. ఇంకా నేను మన యశుభాయ్ ఇద్దరం కలిసి బెంగళూరు అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా జర్నీ అయితే చూసేయండి. బండి అయితే వచ్చిందనమాట. ఇంకా ఇద్దరం కలిసి బెంగళూరుకి అయితే వెళ్తున్నాము. సో గైస్ ఇదే అనమాట మా ఊరు. ఇంకా లోడ్ అయితే అయిపోయింది బండి, యశుభాయ్ లోడ్ వేయించుకుని వచ్చాడు. ఇంకా ఈరోజు ఉగాది అనమాట. అందరికీ ముందుగా హ్యాపీ హ్యాపీ ఉగాది. ఈ వీడియో అయితే రేపైతే వస్తుంది. ఇంకా డీజిల్కు డబ్బులు కావాలని ఇంటికి పంపించాను అనమాట. మనోడు ఇంటికి వెళ్ళాడు. వస్తే ఇక్కడ నుంచి అయితే బయలుదేరిపోవటమే. చూడండి టైర్లు ఎలా ఉన్నాయో, కాలిపోతున్నాయి ఎండకు, మామూలు కాలట్లా. ఈ బ్యాక్ సైడ్ బంపరు కిందికి ఉంటుంది అనమాట. స్టెఫ్నీ టైర్ అయితే ఇంకా వాడలేదు, టైర్లు అన్నీ బాగానే ఉన్నాయి. పట్టా ఇదనమాట. చూడండి దోసకాయలు ఇవి అనమాట. చూడాలి ఎన్ని రోజులు పట్టుద్దో అన్లోడు. ఒక రోజు రెండు రోజులు చేస్తున్నారు అనమాట అన్లోడింగ్. చాలా స్లోగా ఉంది. మన యశుభాయ్ చూడండి పరిగెత్తుకుడు పరిగెత్తుకు పరిగెత్తుకుడు చాలా లేట్ చేసినాడు అనమాట. ఎక్కడికి పోయినాడు ఏమో మరి. యశుభాయ్ మొత్తం అందరిని ఎక్కించుకొని అమ్మాయిలందరినీ తిప్పేస్తున్నాడు బండ్లల్లో.
ఏంది ఇప్పుడు ఫైట్స్ అలా
ఇంకేం బయలుదేరదామా, వెళ్ళిపోదామా?
ఫైట్స్ వెళ్ళిపో మిత్రమా.
మన యశుభాయ్ డైలీ తోలుతూనే ఉన్నాడు అనమాట దోసకాయలు. ఫుల్ సీజన్ అనమాట మాకు ఇప్పుడు. బండికి రెస్ట్ లేదు ఏం లేదు.
మళ్ళీ లోడ్ రేపు ఉంది, రేపు
మళ్ళీ రేపు లోడ్ ఉందంట, అందుకే ఇద్దరం వెళ్తున్నాము.
రేపు వచ్చి
అన్లోడ్ అయిపోతే చూడాలి మరి లోడింగ్ ఎట్లుంటుందో మళ్ళా. సో గైస్ రోడ్డు చూడండి ఎట్లుందో, చూడండి అనమాట రోడ్డు ఎట్లుందో. ఈ రోడ్డు ఎప్పుడు కంప్లీట్ అవుతుంది ఏమో కానీ మాకైతే టార్చర్ లాగా ఉంది రోడ్డు. ఆల్మోస్ట్ ఒక రెండు నెలలు అయిపోతుంది దగ్గర దగ్గర. రెండు నెలల నుంచి రోడ్డు వేయలేదు ఏం వేయలేదు అనమాట.
అయిపోతుంది ఈ నెల రెండు నెలలు అయితే
ఈ రోడ్డు అయిపోతే ఫ్రీగా వెళ్ళొచ్చు. మొత్తం అన్నీ రాళ్ళు రాళ్ళు మొత్తం. సో గైస్ మేమైతే బెంగళూరుకి అయితే స్టార్ట్ అయిపోయినాం అనమాట. మన యశు బాయ్ చూడండి రెగ్యులర్గా కుమ్ముతున్నాడు అనమాట. ఈ నెలలో వచ్చేసి భలే తిరిగినాయి ట్రిప్పులు కూడా, మామూలుగా తిరగట్లేదు. మాకు దేవర్ ఉంది అనేసి ఒక ఐదు రోజులు, మూడు రోజులు నాలుగు రోజులు ఐదు రోజులు అయితే ఆపేసినాం బండి, తిప్పలేదన్నమాట.
మూడు రోజులు ఆగినది.
ఇంకా మళ్ళీ మా దేవర అయిపోయింది. ఈరోజు పండగ అనమాట. యాక్చువల్గా ఈరోజు వచ్చేసి ఉగాది అయినా ఉగాది అయినా కూడా మేము ట్రిప్ అయితే వేస్తున్నాం అనమాట. ఎందుకంటే మాకు ఇది ఫుల్ సీజను. ఈ సీజన్లోనే ఏం తోలుకున్నా కానీ మేము ఈ సీజన్లో తోలుకుంటే మళ్ళీ తర్వాత బండి ఇంటికాడ పెట్టుకున్నా కానీ మాకేం పెద్దగా ప్రాబ్లం అయితే ఏం ఉండదు. ఎందుకంటే ఈ చిన్న బండ్లు తీసుకునేది ఎందుకంటే ఈఎంఐ ఎంత పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేల మధ్యలో ఉంటుంది. ఇంకా వన్ ఇయర్ మెయింటెనెన్స్ కూడా మహా అంటే ఒక ముప్పై వేల కంటే ఎక్కువ మెయింటెనెన్స్ అయితే ఉండదు. అదే తిరిగితేనే మెయింటెనెన్స్ ఉంటుంది, లేదంటే అసలు మెయింటెనెన్స్ ఉండదు ఈ వెహికల్కు. ఎందుకంటే నాలుగు టైర్లు చూసుకున్నా కానీ ఒక ముప్పై వేల రూపాయల లోపు అయితే నాలుగు టైర్లు వచ్చేస్తాయి కొత్తటి. అందుకు చాలా తక్కువ మెయింటెనెన్స్ అయితే ఉంటుంది. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే పదహైదు వేల నుంచి ఇరవై వేల మధ్యలో అయితే ఇన్సూరెన్స్ ఉంటుంది. అంతకు మించి పెద్ద కాస్ట్ అయితే ఏమి ఉండదు అనమాట. అందుకోసమని చిన్న వెహికల్స్కు మేము ఎక్కువ ప్రిఫరెన్స్ అయితే ఇస్తాము. యాక్చువల్గా ఈ దేవర అయిపోతానే, ఇప్పుడు ఉగాది అయిపోతానే ఒక ఏసీ వెహికల్ అయితే తీసుకోవాలనుకున్నాము. కానీ అది కొద్దిగా డిలే అవుతుందన్నమాట. చూడాలి మరి ఒక వన్ మంత్ టూ మంత్స్లో ఒక Bolero vehicle one point seven H D, ఇది ఏసీ వెహికల్ అయితే లాంచ్ అయినాయి కదా, ఆ వెహికల్ అయితే తీసుకుందామని అనుకుంటున్నాము. ఇంకొక వెహికల్ తీసుకుంటే బాగుండిద్ది అనమాట. మాకు ఖచ్చితంగా వెహికల్ అయితే తీసుకోవాలి. ఒక బొలెరో వన్ పాయింట్ సెవెన్ హెచ్డిలో ఈ ఏసీ వెహికల్ అయితే తీసుకుంటున్నాము. ఎందుకంటే అది మన ఖర్చులకు అట్లో ఇట్లో సంపాదిస్తుంది అనమాట. ఇప్పుడు లారీ అనుకోండి, దానికి నెలకు లక్షకు లక్ష నలభై వేల నుంచి లక్ష యాభై వేలు ఈఎంఐ ఉంటుంది. మళ్ళీ వన్ ఇయర్ మెయింటెనెన్స్కు ఆరు లక్షలు ఏడు లక్షలు కావాలి. మళ్ళీ ఇంటికాడ ఉంటే ఈఎంఐ కట్టుకోవడంతో ఇబ్బంది అయిపోద్ది. అందుకోసమని మేము చిన్న వెహికల్స్కి అయితే ప్రిఫరెన్స్ ఇస్తాము. అందుకోసమే ఇంకొక వెహికల్ అయితే తీసుకుందామని ప్లాన్ చేస్తున్నాం అనమాట. ఇంకా రెండు వెహికల్స్ అయితే ఉంటాయి. ఇంకా మన యశ్ అయితే రెగ్యులర్గా కుమ్ముతున్నాడు అనమాట. చూడండి మన యశ్ బయటలో ఉన్నాడు, ఎంజాయ్ పండుగ అంటున్నాడు. ఇది ఏసీ వెహికల్ అంటే బాగుండని ఇప్పుడు అనుకుంటున్నాం అనమాట. ఎందుకంటే ఏసీ వెహికల్ తీసుకుంటే చాలా బాగుంటుంది. ఈ ఎండల కాలం అనేది చాలా బాగా జర్నీ చేయొచ్చు. మైలేజ్ కూడా సేమ్ అనమాట, పెద్దగా డిఫరెన్స్ అయితే ఉండదు. సో గాయస్, ఎండలు అయితే మామూలుగా లేవన్నమాట. ఫుల్ ఎండలు దంచి కొడుతున్నాయి. టైర్లు అయితే మామూలుగా హీట్ కావన్నమాట, ఫుల్ హీట్ అయిపోతాయి. ఎండలు అయితే బీభత్సంగా ఉన్నాయన్నమాట. ఇక్కడ నుంచి మనం స్ట్రైట్ పులివెందుల, పులివెందుల అంటే పులివెందులకి వెళ్ళాము. పులివెందుల ఈ పక్కనే లెఫ్ట్కి అయితే కట్ అయిపోతుంది అనమాట. ఒక కొండలోంచి చిన్న ఘాటి సెక్షన్, మినీ ఘాటి సెక్షన్ టైప్లో ఉంటుంది. ఆ రోడ్లోంచి అయితే వెళ్ళిపోవాలి మనము. మళ్ళీ పులివెందుల వెళ్ళి వెళ్తే ఏమంటే లాంగ్ అయిపోద్ది, ఒక ఇరవై ఐదు కిలోమీటర్లు ఎక్స్ట్రా వస్తుంది అనమాట. అది లారీలు అయితే ఈ రోడ్లు అయితే వెళ్ళవు, ఎందుకంటే అక్కడ చిన్న ఊరు ఉంటుంది ఒకటి, ఆ ఊర్లో అయితే కట్టుగా అనమాట బండ్లు. ఇంకా మన చిన్న వెహికల్ కొట్టి మనకు ఒక అడ్వాంటేజ్, ఒక ఇరవై ఐదు కిలోమీటర్ల వరకు సేవ్ అవుతుంది. ఇంకా మనం స్ట్రైట్ వెళ్తే ఇంకా నందిమండలము, ఇంకా నెక్స్ట్ వచ్చేసి వేంపల్లి, వేంపల్లి నుంచి ఇంకా పులివెందుల, పులివెందుల నుంచి కదిరి, కదిరి నుంచి ఇంకా బాగేపల్లి, బాగేపల్లికి ఒక షార్ట్ కట్ రూట్ వచ్చిందనమాట, ఉంది అనమాట. ఆ రోడ్లో అయితే వెళ్తాము. ఆ రోడ్లో వెళ్తే ఇంకా మనకు ఆర్టీఓతో కూడా పెద్ద ప్రాబ్లం అయితే ఏమి ఉండదు అనమాట, ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు. ఒక థర్టీ కిలోమీటర్స్ జర్నీ కూడా కలిసి వస్తుంది. అక్కడ నుంచి అయితే వెళ్ళిపోతాం అనమాట. ఈ స్పీడ్ బ్రేకర్లతో పెద్ద తలనొప్పి, చిన్న చిన్న ఊరుకు ఊరుకు ఉన్నాయన్నమాట ఈ హైవేలో కూడా స్పీడ్ బ్రేకర్లు. ఈ బొలెరో ఎగిరిస్తే మటుకు ఇంకా కట్టలు డ్యామేజ్ అయిపోతాయి. చూడండి,
ఉంటాయి కట్టలు.
మన యశ్ బాయ్ మటుకు ఫుల్ స్లీప్లో ఉన్నాడు అనమాట. వాళ్ళ లవరు ద్రాక్ష ఇచ్చిందని ద్రాక్ష తెచ్చుకున్నాడు. చూడండి ఎంత ప్రేమ ఉంటే ద్రాక్షలు ఇస్తారు చెప్పండి లవర్లు. మళ్ళీ సిగ్గుపడతాడు అనమాట.
నా లవ్ నేను కొనుక్కొని తెచ్చుకుంటా.
ఇంకా జర్నీ అయితే మొదలు పెట్టేద్దాము. టైం చూసుకున్నట్లయితే మూడు ఇరవై మూడు టైం. ఎండలు అయితే దంచి కొడుతున్నాయి అనమాట. ఇంకొక టూ అవర్స్ వరకు ఎండ అయితే బీభత్సంగా అయితే ఉంటుంది. మళ్ళీ ఎండ అయితే పూర్తిగా తగ్గిపోద్ది. ఇంకా అప్పుడు కొంచెం పీకొచ్చు. మన పెద్ద టైమింగ్ అయితే ఏమి ఉండదు, వెళ్ళిపోవాలి. వెళ్ళాలంటే వెళ్ళాలి. ఒక పది పదకొండు లోపు వెళ్ళిపోతే ఇంకా నైట్ అన్లోడ్ అయిపోతే మళ్ళీ మార్నింగ్ కల్లా వచ్చేసి మళ్ళీ లోడ్ అయితే పెట్టుకోవచ్చు. చూద్దాం మరి వెళ్ళడానికి అక్కడ అన్లోడింగే అనమాట లేటు, మనదేం లేదు. చూద్దాము రేపు మధ్యాహ్నం లోపు అన్లోడ్ అయిపోయినా కానీ ఇంకా నైట్ కల్లా ఇంటికి అయితే వచ్చేయచ్చు. ఎలక్ట్రానిక్ సిటీ అనమాట. బెంగళూరులో ఎవరైనా సబ్స్క్రైబర్స్ ఉంటే ఒకసారి తప్పకుండా కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, నందిమండలంకి అయితే రీచ్ అయిపోయినాం అనమాట. ఇక్కడ కూడా తిన్నాలు అయితే ఉందంట. ఇంకా తిన్నాళ్ళు జాతరలు అన్నీ స్టార్ట్ అనమాట ఇప్పుడే. ఎండల కాలమే ఉంటాయి ఫుల్గా, మామూలుగా ఉండదు. పల్లెటూరు సైడ్లలో దేవర్లు ఏటలు కొట్టేటి, పొట్టేళ్ళు కొట్టేటి చాలా ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటుంది. ఇటప్పుడే అనమాట ఇంటికాడ ఉండాల్సింది కూడా. నేను కూడా అందుకే డ్యూటీ అయితే దిగేసినాను. ఆల్రెడీ ఒక ఐదు డ్యూటీలు అయితే ఉన్నాయన్నమాట. చూడాలి మరి ఏ డ్యూటీకి వెళ్ళాలో ఏమో మరి చూస్తున్నాను, అది ఇంకా కన్ఫర్మ్ చేయలేదు. వెళ్తాను ఇంకొక నాలుగైదు రోజుల తర్వాత డ్యూటీకి అయితే వెళ్తాను తప్పకుండా. పెద్ద బండికి వెళ్ళకుంటే మనకు కూడా కష్టం అనమాట. చూడండి నందిమండలం ఊర్లోకి అయితే ఎంటర్ అయిపోయినాము. స్ట్రైట్ ఒకటే రోడ్డు వెళ్ళిపోవాలి మనం. వీడు చూడండి సైకోగాడు ఉన్నట్టున్నాడు,
చూడు లంజా కొడుకు.
మళ్ళీ ప్రతాపం చూపించుకుంటున్నాడు ఇక్కడ పల్లెటూళ్ళలో. అటు తోలే వాళ్ళ వల్లనే యాక్సిడెంట్లు కూడా వచ్చి కట్లు కొడతారనమాట కారోళ్ళు. ఒకరిద్దరు కారోళ్ళ వల్ల అందరి కారోళ్ళు నానాల్సి వస్తుంది. ఇప్పుడు ఒకరిద్దరు లారీ డ్రైవర్లు రాంగ్ రాంగ్గా తోలడం వల్ల అందరిని అంటారు కదా, అట్లే అనమాట. చూడండి అందరూ తిన్నాలి కాబట్టి అక్కడ కొండగంగమ్మ తిన్నాలో ఏదో మరి అక్కడికి అందరూ వెళ్తూ ఉంటారు. ఫుల్ జామ్ జామ్ ఉంటుంది అక్కడంతా. ఒక చూడండి ఇదే అనమాట తిన్నాలా. అక్కడంతా జామ్ జామ్ అయితే ఉంటుంది. రైట్ సైడ్ బంద పందెం జరుగుతుంది అనమాట.
బండ పని కాదు, బండ పని బంద పని కాదు.
ఇటు చూడండి రోడ్డు మీద బాతాకాని కొడుతున్నాడు.
ఏ లంజా కొడుకు.
చూడండి రైట్ సైడ్ జనాలు చూడండి ఎట్లున్నారా, ఫుల్ కుప్పలు తెప్పలు ఉన్నారనమాట. చూడండి మొత్తం బండ పందెం ఇది, బండలాగుడు అంటారు కదా అదే అనమాట. ఇంకా గుడి ఎట్లా అక్కడ అంటే ఆ కొండపైన ఉంది కదా గుడి, అక్కడే అన్నదానము మొత్తం అన్నీ ఉంటాయి అన్నమాట. మామూలుగా ఉండదు. చూసుకొని జాగ్రత్తగా వెళ్ళాలి ఇటువంటి ప్లేస్లలో. చూడండి రైట్ సైడ్లో డెకరేషన్ ఎట్లుందో, మామూలుగా లేదు అసలు, ఫుల్ డెకరేషన్ అనమాట.
చూడండి, మన నందిమండలం చుట్టుపక్కల మన సబ్స్క్రైబర్స్ ఎవరు ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. ఇక్కడ నుంచి మెట్లు అనమాట, పైకి నడుచుకుంటూ వెళ్ళాలి. పైన కొండ ఉంది కదా, ఆ కొండ పైన గుడి అనమాట. చూడండి కనిపిస్తుందా మీకు, అక్కడే గుడి. ఇంకా కొద్దిగా ముందుకెళ్తే మనకు నది అయితే వస్తుంది అనమాట. పాపాగ్ని నది అంటారు దీన్ని. ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఇక్కడ మేము ట్రాక్టర్ అయితే తోలేవాడిని అనమాట. ఈ బ్రిడ్జి కింద ఉంది కదా, చూపిస్తాను అది మీకు. ఇదే అనమాట బ్రిడ్జి. ఈ బ్రిడ్జి కింద ఇసుక ఉంది కదా, ఈ ఇసుక అయితే తోలేవాళ్ళం అనమాట. చూడండి ఇక్కడ ఇక్కడ ఎంత ఇసుక ఎంత తోలేవాళ్ళం. ఫస్ట్ స్టార్ట్ చేసింది ఇక్కడే అనమాట నేను డ్రైవింగ్ కూడా, ట్రాక్టర్ తోలడం. మొత్తం అక్కడ కనిపిస్తుంది మీకు లాస్ట్లో, అక్కడ నుంచి ఇసుక అయితే ఎత్తుకుని వచ్చేవాళ్ళం ఇక్కడికి, కడపకు అక్కడికైతే తీసుకెళ్ళే వాళ్ళము. చిన్న ఏమొద్దు, ఒకటి వాటర్ బాటిల్ తీసుకుంటా. ఫ్రెండ్స్ ఇక్కడ వేంపల్లి అయితే దాటినాం అనమాట. ఇరవై ఐదు కిలోమీటర్లు వచ్చాము. టైం చూసుకున్నట్లయితే మూడు నలభై మూడు. బాగా ఎండ మామూలుగా లేదు చూడండి ఎట్లుందో ఎండ, దంచి కొడుతుంది అసలు. ఒక వాటర్ బాటిల్ తీసుకుంటే ఇక్కడ ద్రాక్ష ఉందన్నమాట మన బండిలో. కడపలో అయితే తీసుకున్నాడు అంట మనోడు వచ్చేటప్పుడు. కూల్ ఉంది వాటర్ బాటిల్.
ఉంది, తాగు తాగుదాం.
పోదాం ఇంకా పోదాం ఇక్కడ నుంచి. ఇంకా ముందుకెళ్తే ఏం దొరకవు, మళ్ళీ ఒక యాభై కిలోమీటర్ల వరకు. ఏం మనకేం టెన్షన్ ఏం లేదు, పెద్ద టైమింగ్ అయితే ఏం ఓవర్ టైమింగ్ ఏమి ఉండదు. సింపుల్గా మా మార్నింగ్ కల్లా వెళ్ళిపోవాలి ఆడికి అంతే. మనం పది కల్లా వెళ్ళిపోద్ది ఎంత నిదానంగా వెళ్ళినా కూడా. అందుకే మేము కూడా బయలుదేరామన్నమాట నిదానంగా. సో గైస్ ఇక్కడ నుంచి స్ట్రైట్ వెళ్తే పులివెందుల, మనం ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్ళాలన్నమాట. ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్తే షార్ట్ కట్ ఒక థర్టీ కిలోమీటర్స్ వరకు సేవ్ అవుతుంది మనకు. ఈ రోడ్లో వెళ్తూ ఉండాలి. మన యశ్ బాయ్ వచ్చేసి ఐపీఎల్ క్రికెట్ చూస్తున్నాడు అనమాట. ఎస్ఆర్హెచ్ పక్క బెట్టింగ్ వేసినాడంట, మరి డీసీ గెలుస్తుంది అంటున్నాడు.
ఆహా, ఏం బెట్టింగ్ ఏం లేదు.
ఏం చేస్తాడో మరి. ఇప్పటికే చూస్తే నాలుగు వికెట్లు పడినాయి. కానీ మనోడేమో బాధాకరమైన విషయం, రెండు వేలు మూడు వేలు వేసినాడు అంట.
ఐదు ఓవర్లు ఉన్నాయి.
ఎంత వేసినావు బెట్టింగ్?
ఏం లేదు బెట్టింగ్ గిట్టింగ్
బెట్టింగ్ ఆడితే చాలా మంది సూసైడ్ చేసుకుంటున్నారు కదా, అటు అయిపోతావు.
ఏం బెట్టింగ్ గిట్టింగ్ లే.
బెట్టింగ్లు ఆడమాకు.
బెట్టింగ్ వేయను, అలవాట్లే బెట్టింగ్ వేయను. మనం మ్యాచ్ చూసి ఎంజాయ్ చేసామని.
ఇంకా వెళ్ళిపోతున్నాము. ఇప్పటి వరకు ఒక నలభై నలభై కిలోమీటర్లు అయితే వచ్చామన్నమాట మా ఊరు నుంచి. ఇంకొక యాభై అరవై కిలోమీటర్లు తోలి మన యశ్ బాయ్కి అయితే అప్పచెప్తాను. ఇంక యశ్ బాయ్ కుమ్ముకుంటాడు అనమాట బండిని. సో గాయస్ ఇంకా మనం రోడ్డు ఎక్కడానికి కదిరి రోడ్డుకు జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ కూడా లేదనమాట. చిన్న ఊరు ఇది చూడండి. ఈ ఊర్లో నుంచి ఎక్కుతాం మనం. అటు స్ట్రైట్ అంతా తిరుక్కొని రాకుండా ఇదంతా షార్ట్ కట్ అనమాట. ఇక్కడ నుంచి అయితే ఎక్కుతాము. ఈ రోడ్డు కొంచెం కన్స్ట్రక్షన్లో ఉన్నట్టుంది. కొండ కొండను కూలుస్తున్నారు.
కొండ పడగొడుతున్నాం కొండ.
చూడండి బ్రిడ్జ్ ఏమో వేస్తున్నారు. ఇది ఏది విజయవాడ హైవేనా? విజయవాడ హైవే అనమాట అది.
బెంగళూరు హైవే, బెంగళూరు విజయవాడ highway.
Bengaluru to Vijayawada highway construction అయితే అవుతుంది. లెఫ్టా ఇటు పోవాలన్నమాట మనం. మామూలుగా అయితే అప్పుడు అట్లా వెళ్తుంది, ముందుకెళ్ళి లెఫ్ట్కి వెళ్ళాలి. ఇప్పుడు ఇది కన్స్ట్రక్షన్ చేయడం వల్ల ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్ళాలి. ఈ రోడ్డు కూడా మొత్తం కదిరి రోడ్డు అంతా మొత్తం హైవే వేసేస్తారు. హైవే వేసేస్తే మరి మామూలుగా ఉండదు. ఓకేనా? చూడండి రోడ్డు మొత్తం కన్స్ట్రక్షన్ అవుతుంది అనమాట. ఇదంతా పిల్లర్స్ వేస్తూ ఉన్నారు. ఇది ఎప్పుడు కంప్లీట్ అయిద్దేమో మరి. చూడండి
బండి ఇది కొనుక్కున్నాం బ్రేక్.
ఇదంతా కన్స్ట్రక్షన్ అవుతూ ఉంది.
ఇది అయిపోతే మనం బెంగళూరుకి రెండు గంటల్లో పోవచ్చు.
ఇది కన్స్ట్రక్షన్ అయిపోయిందంటే ఇంకా మామూలుగా ఉండదు అనమాట. మాకు కూడా బెంగళూరుకి మొత్తం సిక్స్ లైన్ హైవే అయిపోతుంది, మామూలుగా ఉండదు.
బెంగళూరు విజయవాడ హైవే రెండు గంటల్లో రెండు గంటల్లో పోవచ్చు.
ఇది కన్స్ట్రక్షన్ అయిపోయినంత వరకు మనకు కొంచెం ఇబ్బంది. ఓ ఇదనమాట పొజిషన్ చూడండి. ఇంకా రోడ్డు అయితే ఎక్కేసినాము. ఈ రోడ్డు కూడా అంతంత మాత్రమే ఉంటుంది, అంత బాగుండదు అనమాట. ఈ పులివెందుల టు కదిరి రోడ్డు ఏదో తాత్కాలికానికి ఉన్నట్టు ఉంటుంది అంతే. చూడండి కన్స్ట్రక్షన్ ఎట్లా అవుతుందో.
పెద్ద పెద్ద మిషన్లు ట్రైన్ చూడు, పైన వాళ్ళ ట్రైన్.
ఇదంతా ఫిట్ చేస్తూ ఉన్నారు. అది రెడీ అయిపోతే ఇంకా ఈ రోడ్డుని ఎవరు పెద్దగా యూజ్ చేయరు అనమాట. ఏదో పల్లెటూర్లకు వెళ్ళే వాళ్ళు యూజ్ చేస్తారు. చూడండి ఒక బ్రిడ్జిని కట్టాలంటే ఎంత పెద్ద ప్రాసెస్ ఉందో. ఎన్ని కడ్డీలు పెట్టినారు చూడండి, అన్ని పైపులు, ఫిట్టింగ్ పైపులు. ఇక్కడ క్రేను.